హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ పూరి జగన్నాథ ఆలయానికి హిందూ భక్తుల్లో ప్రత్యేక స్థానం ఉంది దేశంలోని ప్రసిద్ధ చార్ధామ క్షేత్రాల్లో ఇదొకటి ఇక్కడ ప్రతి ఏటా నిర్వహించే రథయాత్రకు దేశ విదేశాల నుంచి లక్షలాది సంఖ్యలో భక్తులు విచ్చేస్తారు శ్రీ మహావిష్ణువు కలలో కనిపించి ఆదేశించిన ప్రకారం ఇంద్రద్యుమ్న మహారాజు పూరి ఆలయాన్ని నిర్మించినట్టు పురాణకథం పాండవులు యమరాజు వద్దకు తమ ప్రయాణాన్ని ప్రారంభించినప్పుడు మోక్షానికి చేరువ చేసే చార్ధామ క్షేత్రాల్లో ఒకటైన పూరి జగన్నాథ ఆలయాన్ని దర్శించుకున్నారట సైన్స్ కు కూడా అంత చిక్కని రహస్యాలతో ఈ ఆలయం ముడిపడి ఉన్నట్టు చెబుతారు ఇందుకే ఆ ఏంటో ఇప్పుడు చూద్దాం పూర్తి వీడియోను చేయకుండా చేయకునే వరకు చూడండి పూరి జగన్నాథ్ ఆలయంపై ఎప్పుడూ హిందూ మతం చిహ్నాలతో కూడిన జెండాలు కనిపిస్తాయి ఇందులో ఆశ్చర్యమేముంది అనుకోకండి అసలు రహస్యం ఇక్కడే ఉంది ఈ జెండాలు గాలి వీచే దిశలో కాకుండా వ్యతిరేక దిశలో రెపరెపలాడుతూ ఉంటాయి దీని వెనుక రహస్యం శాస్త్రవేత్తలు కూడా కనిపెట్టలేకపోయారు ఇరవై అడుగుల ఎత్తు టన్ను బరువు గల సుదర్శన చక్రాన్ని పూరి జగన్నాథ్ ఆలయం భాగానే ఏర్పాటు చేశారు ఆశ్చర్యకర విషయం ఏంటంటే పూరి పట్టణంలో ఏ మూల నుంచి చూసినా ఈ సుదర్శన చక్రం కనిపిస్తుంది ఆలయం పైన ఈ చక్రాన్ని ఉంచిన తీరు ఒక ఇంజనీరింగ్ మిస్తరీగానే మిగిలిపోయింది ఏ వైపు నుంచి మీరు దీన్ని చూసినా అది మీకు అభిముఖంగానే ఉన్నట్లు కనిపించడం విశేషం ఈ ఆలయంపై నుంచి విమానాలు పక్షులు ఎగరకపోవడం ఆశ్చర్యకర విషయం దేశంలోని ఏ ఆలయంలోనూ ఇటువంటి అంశం కనిపించడం అరుదు ఏ ప్రభుత్వము దీనిని నో ఫ్లయింగ్ జోన్ గా ప్రకటించలేదు ఏదో తెలియని అతీత శక్తి కారణంగా ఇది నో ఫ్లయింగ్ జోన్ గా పరిగణింపబడుతుంది దీనికి ఇప్పటికీ శాస్త్రీయ వివరణ లేకపోవడంతో రహస్యంగానే మిగిలిపోయింది పూరి జగన్నాథ్ ఆలయాన్ని అద్భుతంగా చెప్పవచ్చు రోజులో ఏ సమయంలో కూడా ఈ ఆలయం నీడ కనిపించదు ఇది అప్పటి ఇంజనీరింగ్ అద్భుతమా లేదా దైవశక్తి కారణంగా జరుగుతుందా అనేది అంత చిక్కని విషయం జగన్నాథ్ ఆలయానికి నాలుగు ద్వారాలు ఉంటాయి వీటిలో సింగ ద్వారం ఆలయం ప్రవేశానికి ప్రధాన మార్గం ఈ ద్వారం గుండా ఆలయంలో ప్రవేశించినప్పుడు మీరు శబ్ద తరంగాలను స్పష్టంగా వినవచ్చు ద్వారం నుంచి కాస్త వెనక్కి నడిచి బయటకు వస్తే ఆ శబ్దం మీకు వినిపించదు ఇది భక్తులకు అద్భుతంగా అనిపిస్తుంది సాధారణంగా సముద్ర తీరంలో ఉదయం పూట గాలి సముద్రం నుంచి భూమి వైపు సాయంత్రం వేళ భూమి నుంచి సముద్రం వైపు వెళ్తుంది కానీ పూరి సముద్ర తీరంలో మాత్రం దీనికి పూర్తి వ్యతిరేక దిశలో జరగడం విశేషం ఇది సైన్స్ కు కూడా అంత చిక్కని మిశ్రీ నలభై ఐదు అంతస్తులైతే గల ఈ ఆలయంపైకి ప్రతిరోజు ఓ పూజారి ఎక్కి జెండానుక్రమం తప్పకుండా మారుస్తూ ఉంటారు ఈ ఆచారం దాదాపు పద్దెనిమిది వందల ఏళ్ల నుంచి జరుగుతుంది ఇది ఒక్కరోజు తప్పినా అప్పటి నుంచి పద్దెనిమిది ఏళ్ల వరకు ఆలయం మూతపడుతుందని నమ్ముతారు పూరి జగన్నాథ్ ఆలయానికి వివిధ రాష్ట్రాలు దేశాల నుంచి ప్రతిరోజు రెండు వేల నుంచి ఇరవై వేల వరకు భక్తులు వస్తూ ఉంటారు అయితే ఏడాది పొడవునా ఒకే పరిమాణంలో ప్రసాదాన్ని ఆలయంలో తయారు చేస్తుంటారు కానీ ఎప్పుడు కూడా ప్రసాదం వృధా కావడం భక్తులకు సరిపోకపోవడం చోటు చేసుకోకపోవడం ఆశ్చర్యకర విషయం ఈ ప్రసాదాన్ని ఏడు కుండలు ఒకదానిపై ఒకటి పెట్టి వండుతారు కానీ కింద ఉన్న కుండల కంటే ముందుగా పైభాగంలో ఉన్న కుండల ప్రసాదం తయారు కావడం విశేషం ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో ఈ టాపిక్పై మీ అభిప్రాయం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి అలానే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న ని క్లిక్ చేయండి ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ల రూపంలో చూడవచ్చు థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి